నారాయణుడు నారదుడిని మానస సరోవరానికి ఎందుకు పంపాడు? లక్ష్మీదేవికి గుడ్లగూబ, విష్ణుమూర్తికి గరుత్మంతుడు వాహనం ఎలా అయ్యింది? నారదుడు తనకు కూడా సంగీతంలో మేటి కావాలని ఉందని చెప్పడంతో నారాయణుడు సలహా ఇచ్చాడు. ఉత్తరాన మానస సరోవరానికి అవతల ఒక పర్వత శిఖరం ఉందని, దానిపై ఒక దివాంధం ఉందని తెలిపాడు. ఆ ఉలూకపతికి శుశ్రూష చేసి సంగీతంలో మేటివి కావాలని దీవించాడు. అలాగేనని చెప్పి నారాయణుడికి నమస్కరించుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. వెంటనే మానస సరోవరం చేరుకున్నాడు. అక్కడ కమ్మని సంగీతం వినిపిస్తోంది. గంధర్వ, కిన్నెర, కింపురుష, అప్సరాసాదులెందరో అక్కడ సంగీతాభ్యాసం చేస్తున్నారు. సంగీతాభ్యాసం చేస్తున్న వారందరి మధ్య గురుపీఠం మీద దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న గానబంధు నారదుని చూడగానే వినయంతో ఆసనం దిగి ఎదురేగి కుశల ప్రశ్నలు వేశాడు. నారదుడు ఏతించిన కారణమేంటో తెలుసుకున్నాడు. ఆ గానబంధువే ఉలూకపతి. కాని తనకు తెలియని ఈ సంగీతవేత్త ఎవరో నారదుడికి అర్థం కాలేదు. అయితే తనకు కావలసింది సంగీతం నేర్చుకోవడం. అదే విషయాన్ని ఉలూకపతికి విన్నవించాడు. కౌశికుడు, తుంబురుడు తమ సంగీతంతో నారాయణుడిని వశం చేసుకున్నారని తనకు ఆ విద్య ప్రసాదించమని కోరాడు. లక్ష్మీదేవికి గుడ్లగూబ, విష్ణుమూర్తికి గరుత్మంతుడు వాహనం ఎలా అయిందంటే, నారదుడు గానబంధు వద్ద సంగీతం వెయ్యేళ్ల పాటు నేర్చుకున్నాడట. మంచి ప్రావీణ్యం గడించాడు. సహపాఠకులంతా పొగిడేస్తుంటే సంగీతంలో తనకు తిరుగులేదనే గర్వంతో ఉబ్బిపోయాడు. నారదుడి ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఇక ఆనందంతో గురువు ఉలూకపతి వద్దకు వెళ్లి గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోమన్నాడు. దీనికి ఉలూకపతి ఈ ధరాతలం ఉన్నంత వరకు సంగీత కళతో పాటు తాను కూడా గుర్తుండిపోయే వరాన్ని ప్రసాదించమని కోరాడు. అలా తన మనసులోని మాట బయట పెట్టాడు. నారదుడు మాత్రం అది చాలా చిన్న కోరిక అని, అది తను తీర్చాల్సిన అవసరం లేదని, ఉలూకపతికి ఉన్న సంగీత పాండిత్యమే తీర్చుతుందని చెప్పాడు. భూమిపై సంగీతకళ నిలిచియున్నంత వరకు మీ కీర్తికి ఢోకా లేదని తెలిపాడు. తనకు సంగీత విద్యను నేర్చినందుకు ప్రతిగా తానే గురుదక్షిణ చెల్లిస్తానని చెప్పాడు. గురుదక్షిణగా లక్ష్మీనారాయణుల కటాక్షము, వారి సేవాభాగ్యమును, శాశ్వత సన్నిధానమును ప్రసాదిస్తున్నానని నారదుడు వెల్లడించాడు. అలాగే ప్రళయం సంభవించిన వేళ శ్రీ మహావిష్ణువునకు గరుత్మంతునివలే శ్రీ మహాలక్ష్మికి నీవు వాహనమై తరిస్తావని చెప్పాడు. నారదుడు ఇచ్చిన వరంతో ఉలూకపతి శ్రీ మహావిష్ణువునకు గరుత్మంతునివలే శ్రీ మహాలక్ష్మికి వాహనంగా మారాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.